ఎన్నికల నేపథ్యంలో డ్వాక్రా సభ్యులకు అందించిన పసుపు కుంకుమ చెక్కులు పాస్ చేయించుకోవడంలో మహిళలకు కష్టాలు తెచ్చిపెట్టింది. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం ఆంధ్ర బ్యాంక్ వద్ద డ్వాక్రా మహిళలంతా ఒక్కసారిగా చుట్టుముట్టేయడంతో అక్కడంతా గందరగోళ పరిస్థితి చోటు చేసుకుంది. బ్యాంకు మొత్తం డ్వాక్రా మహిళలతో నిండిపోవడంతో అక్కడ ఉన్నవారంతా ఉక్కిరిబిక్కిరయ్యారు. డ్వాక్రా మహిళలకు క్రమం పాటించడంలో పూర్తిగా విఫలమవడంతో అక్కడ కొంతసేపు తోపులాట జరిగింది. దీంతో బ్యాంక్ సిబ్బంది ఏమి చేయాలో తెలియక అయోమయంలో పడ్డారు. బ్యాంక్ మేనేజర్ సెలవు పెట్టడంతో క్రింది స్థాయి బ్యాంకర్లతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. చెక్కుల మార్పిడి, డబ్బులను తీసుకోవడానికి ముప్పు తిప్పలు పడుతున్నామని పలువురు డ్వాక్రా మహిళలు ఆరోపిస్తున్నారు. గ్రూపుల్లోని సభ్యులు బ్యాంకుకు రావాలనే ఆదేశాలతో గందరగోళం, రద్దీ ఏర్పడింది. బ్యాంకు వద్ద మహిళలను అదుపు చేయలేక పోలీసుల సహాయంతో బ్యాంకర్ల డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు డబ్బులు పంపిణీ చేశారు. మరికొంతమందికి అయితే టోకెన్లు ఇచ్చి మరుసటి రోజు రావాలని తిరిగి పంపేశారు.
ఫస్ట్ డబ్బులు ఇచ్చేసినారు, రెండో డబ్బులు ఇచ్చాను. ఈ డబ్బులు మాకు ఇస్తారు, ఇవ్వమని ఇవ్వచ్చు కదా.
శనివారం నుంచి తిరుగుతున్నాం మేము. కావలేదు, రేపు రండి, ఎల్లుండి రండి అని అంటున్నారు.
ఈ నెల
మేము ఉదయం వచ్చాము, నేను సాయంత్రం ఉదయం వస్తే సాయంత్రం 4 వరకు ఉన్నాం, వెళ్ళిపోయాము.
చెరుపు ఇల్లు వచ్చినారా? చెరుపు ఎలకండి వచ్చారు?
చెర్రి పనికి వెళ్ళి దీనికి ఇస్తాడా? అది లేదు, ఇది లేదు.
ఆ.
నేను మేడం రాకముందు వచ్చా, మేడం భయపడితే లోపలికి వెళ్ళి.
ఎన్ని గంటలకు వచ్చారు?
8:30కి.
8:30కి వచ్చారా?